Bathukamma పండుగ అనేది తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన మహిళా పూల పండుగ. ఇది ప్రతి సంవత్సరం భాద్రపద అమావాస్య నుంచి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ పండుగలో మహిళలు రంగురంగుల పూలతో అందంగా బతుకమ్మని అలంకరించి, ప్రత్యేక పాటలు పాడుతూ, ఊరేగింపులు నిర్వహిస్తూ ఆనందంగా సెలబ్రేట్ చేస్తారు. పండుగ విశిష్టత: బతుకమ్మను పొడమితల్లికి, ప్రకృతికి నైవేద్యంగా నిర్వహించడం, గౌరీదేవిని ఆరాధించడం ముఖ్యమైన ఘట్టం. మహిళలు పార్వతిని, గౌరీదేవి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. తొమ్మిది రోజులు పాటలు పాడుతూ పూల బతుకమ్మ చుట్టూ సమూహంగా నృత్యం చేస్తారు. ప్రతిరోజు ప్రత్యేకమైన బతుకమ్మ పేరుతో ప్రత్యేక నైవేద్యాలతో గౌరమ్మను పూజిస్తారు. ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నన బియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ చివరి రోజు అంత ముఖ్యమైన ఉత్సవంగా జరుపుకుంటారు. స్థానిక సంస్కృతి: తెలంగాణ ప్రజల సాంస్కృతిక విలువలు, ప్రకృతి ప్రేమ, మహిళా గ్రౌపింగ్, జనభాగస్వామ్యం ఇవన్నీ బతుకమ్మలో ఊహించదగినవి. ఇది తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా మారింది. నిమజ్జనం: బతుకమ్మలను దగ్గరలోని చెరువులో లేదా నీటి ప్రవాహంలో మెల్లగా నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ ముగింపు రోజున బంధువులందరూ కలిసి వచ్చి ఘనంగా ఉత్సవంగా జరుపుకుంటారు. మహిళలు కొత్త వస్త్రాలు ధరించి, ఆభరణాలతో అలంకరించుకొని దుర్గామాత ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పిస్తారు. బతుకమ్మ పాటలు, సాంప్రదాయ నృత్యాలు ఎంతో ఆకర్షణగా ఉంటాయి. బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతిని, ఆనందాన్ని, మహిళా సమైక్యతను ప్రతిబింబించే అత్యంత ప్రాముఖ్యమైన సంబరం ఇది. వికీపీడియా ఆధారంగా చెప్పడం జరిగింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.